మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని చెప్పాలని నేను మీ ముందుకు రావడం జరిగింది. ఇదేమిటంటే ఒక రాజ్యాంగపరమైన చట్టపరమైనటువంటి విషయము. ఇది మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి. ఈ మధ్య అందరికీ తెలిసిందే మత మార్పిడి నిరోధక చట్టం. దీని గురించి ఈ మధ్య సుప్రీంకోర్టు ఈ రాష్ట్రాలను అడిగింది. 4 వారాల్లో మీరు మాకు జవాబు చెప్పాలని అడిగింది. ఇప్పుడు దీని గురించి వివరాలు నేను కొన్ని చెప్తాను, శ్రద్ధగా వినండి. మన భారతదేశం లౌకిక రాజ్యము, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆ లౌకిక రాజ్యంలో అందరికీ సమాన హక్కులు ఉన్నాయి. ముఖ్యంగా మత విషయంలో కూడా సమాన హక్కులు ఉంటాయి. భారత రాజ్యాంగంలోని మూడవ పార్ట్లో ప్రాథమిక హక్కులు ఉంటాయి. మొత్తం రాజ్యాంగంలో 22 పార్ట్లు ఉన్నాయి. అందులో మూడవ పార్ట్లో ప్రాథమిక హక్కులు ఉంటాయి. వాటిని ఫండమెంటల్ రైట్స్ అంటారు. ఇందులో ప్రధానమైన మన మత హక్కు ఉంటుంది. ఈ మత హక్కు అనేది ఆర్టికల్ 25 నుంచి ఆర్టికల్ 28 వరకు ఉన్నాయి నిబంధనలు అన్నమాట. ఇవి 25 to 28 articles ఉంటాయి మత హక్కుకి, రైట్ టు రిలీజన్ అంటారు. ఇది అందరికీ సమానమే, ఏ ఒక్క మతానికి ఉండదు, అన్ని మతానికి చెల్లుతాయి ఈ నిబంధనలు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే మన దేశంలో ఇది రాజ్యాంగం ఈ విధంగా చెప్తే కొన్ని రాష్ట్రాలు మా రాష్ట్రంలో ఈ చట్టం చెల్లదు, ఈ మత మార్పిడి నిరోధక చట్టం, మత మార్పిడి చేసే విధానం చెల్లదు కాబట్టి మేము మత మార్పిడి నిరోధక చట్టం చేస్తున్నామని చెప్పి చేశారు. ఎందుకంటే మీరు బలవంతంగా అయినా లేదా ఏదైనా ప్రలోభ పెట్టి ఏదైనా మోసం చేసి మీరు మతాన్ని మారుస్తున్నారు అనేవి వారి యొక్క అభియోగాలు. ఈ కారణాలు బట్టి వాళ్ళు చాలామంది చట్టాలు చేశారు. అయితే చట్టాలు అనేవి ఎప్పటి నుంచి ఉన్నాయి అనేది కూడా చెప్తాను వినండి. మన భారతదేశానికి స్వాతంత్రం రాకముందు నుంచి కూడా ఈ చట్టాలు ఉన్నాయి. అది ఎక్కడంటే 1936 సంవత్సరంలో రాయగఢ్ రాష్ట్రం చేసింది ఇటువంటి చట్టమే 1936లో. 1946లో ఉదయపూర్ రాష్ట్రం చేసింది మత మార్పిడి నిరోధక చట్టం. అంటే స్వాతంత్రం రాకముందు కూడా ఈ చట్టాలు ఉన్నాయి మన దేశంలో. ఇక తర్వాత ప్రధానంగా చేసింది ఎవరంటే 1967లో ఒరిస్సా చేసింది. అదే సమయంలో ఒక్క జస్ట్ 1 ఇయర్ తర్వాత మధ్యప్రదేశ్ చేసింది. ముందు మధ్యప్రదేశ్ చట్టాన్ని విధానసభ తిరస్కరించింది, తర్వాత ఆమోదించింది. ఆ తర్వాత 1978లో అరుణాచల్ ప్రదేశ్ చేసింది. ఇవన్నీ చట్టాలు చేశాయి అప్పట్లో. అయితే ఆ సమయంలో చాలామంది అడిగారు ఇది తప్పు అని. కానీ ఆ సమయంలో సుప్రీంకోర్టు వాటిని సమర్థించింది. ఇంకా అప్పుడు ఎవరు మాట్లాడలేదు.
అది ఈ మధ్యకాలంలో ఉత్తరప్రదేశ్ చేసింది, మధ్యప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఛత్తీస్గఢ్, గుజరాత్, హర్యానా, జార్ఖండ్, రీసెంట్లీ మహారాష్ట్ర. ఇన్ని రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు ఇవి ఉన్నాయి. కర్ణాటక కూడా చేసింది. దాని మధ్య కాంగ్రెస్ గవర్నమెంట్ దాన్ని తొలగించినట్టుగా అనుకుంటున్నాం అన్నారు. మరి ఎంతవరకు నిజం మనకు పూర్తిగా తెలీదు. ఇలా జరిగాయి. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, ఎంపీ కానీ ఒరిస్సా కానీ అరుణాచల్ ప్రదేశ్ కానీ ఆ రాష్ట్రంలో ఎవరైనా క్రైస్తవ మతాన్ని తీసుకుంటే వాళ్ళు ఒక ప్రమాణ పత్రం ఇస్తారు. వాళ్ళు ఆ ప్రమాణ పత్రాన్ని వాళ్ళు పూర్తి చేయాలి. నేను క్రైస్తవ మతంలో మారుతున్నానని చెప్పి రాయాలి. అంటే ఎవరు ఎస్సీలు కానీ ఆదివాసీలు అంటే ఎస్టీలు కానీ అని చెప్పారు, అక్కడ రాసి పెట్టారు. ఈ విధమైన చట్టాలు చేశారు. అయితే ఇప్పుడు నిజానికి ఇవి రాజ్యాంగానికి వ్యతిరేకం, నిజానికి వ్యతిరేకమే, కానీ వాళ్ళు చేశారు. ఆ సందర్భంలో కొన్ని కారణాలను బట్టి సుప్రీంకోర్టు సమర్థించింది. అప్పుడు ఇది మరి చెల్లుతుందా? నిజానికి ఈ పాత్ర ఎవరిది ఇప్పుడు? రాష్ట్ర నిజానికి ఆ భారత రాజ్యాంగం ఏం చేసిందంటే ఆర్టికల్ 12 క్లాస్ 2 అంటారు దీన్ని. ఇది ఏం చేసిందంటే భారత పౌరులకు హక్కులు ఇచ్చింది. భారత పౌరులకు ఇవ్వబడినటువంటి హక్కులకి భంగం కలిగించే విధంగా రాష్ట్రాలు కానీ కేంద్రం కానీ ఏ రకమైన చట్టాలు చేయకూడదు అని హామీ ఇస్తుంది. ఏంటంటే ఆర్టికల్ 12 క్లాస్ 2. ఒకవేళ ఏదైనా రాష్ట్రము ఈ భారత పౌరులకు ఈ ఫండమెంటల్ రైట్స్ ఇచ్చినటువంటి హక్కుల్ని, అది ఇచ్చినటువంటి హక్కుల్ని, స్వేచ్ఛల్ని ఏ రాష్ట్రమైనా కానీ దానికి వ్యతిరేకంగా చట్టాలు ఒకవేళ చేస్తే అది చెల్లదు అని చెప్తుంది ఆర్టికల్ 12 క్లాస్ 2. మరి ఇన్ని నిబంధనలు ఉన్నప్పటికీ కూడా ఈనాడు భారతదేశంలో చాలా రాష్ట్రాలు చట్టాలు చేశాయి. ఇప్పుడే కాదు, చెప్పాను కదా, పూర్వం కూడా ఉన్నాయి. అయితే 1967 టైంలో ఒరిస్సా చట్టం గురించి మాట్లాడుతూ ప్రఖ్యాత న్యాయ నిపుణుడు, భారతదేశంలో గర్వించదగినటువంటి న్యాయకోవిదుడు స్వర్గీయ రామ్ జెఠ్మలాని, ఈయన పేరు వినని వారు ఉండరు. ఈయన ఎంపీగా పనిచేశారు, గొప్ప లాయరు, చాలా గొప్ప వ్యక్తి, న్యాయశాస్త్రంలో పట్టభద్రుడు, అద్భుతమైన వ్యక్తి. ఆయన ఏమని చెప్పారంటే ఈ విషయం మీద 1967లో ఈ ఒరిస్సా రాష్ట్రం చేసిన, ఆ ఒరిస్సా రాష్ట్రము ఈ మత మార్పిడి చట్టాన్ని చేసినప్పుడు ఆయన దానికి సంబంధించి మాట్లాడుతున్నారు. 1979 సంవత్సరం మార్చి 18వ తారీఖున బొంబాయిలో ఆయన ఈ రకంగా మాట్లాడారు. అది ఒక పుస్తకంలో రాసి ఉంది. అది నేను మీకు చదివి వినిపిస్తాను, వినండి.
అత్యవసర పరిస్థితులలో సుప్రీంకోర్టు ఈ మత స్వాతంత్ర్యాన్ని చట్టపరమైనదిగా ఉండనిచ్చింది. అయితే ఒక న్యాయశాస్త్ర విద్యార్థిగా న్యాయస్థాన ఉల్లంఘనానికి గురి కాకుండా సుప్రీంకోర్టు పొరబడిందని చెప్పు స్వాతంత్ర్యాన్ని నేను కలిగి ఉన్నాను. న్యాయ నియమాల గూర్చి ఇంకా సరైన సమాచారం లభించిన నాడు ఈ ప్రధాన న్యాయస్థానం ఈ శాసనాన్ని తిప్పి రాస్తుందనడంలో నాకేమాత్రం సందేహం లేదు. ఈ విధంగా చెప్పారు రామ్ జెఠ్మలానీ గారు. అంటే ఆయన ప్రఖ్యాత న్యాయ నిపుణుడు. ఈ చట్టాలు రాజ్యాంగ వ్యతిరేకమే, రాష్ట్రాలు చేయకూడదు, ఇవి ఏనాటికైనా సరే ఇవి కొట్టివేయబడతాయని 1979లో ఎప్పుడైనా నాడు బిఆర్ గవాయ్ గారు అడిగారు. మరి 4 వారాల టైం ఇచ్చారు ఈ రాష్ట్రాలన్నింటి కూడా. ఇప్పుడు ఈ రాష్ట్రాల ఏం సమాధానం చెప్తే చూద్దాం త్వరలో. మరి సుప్రీంకోర్టు ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుందో చూద్దాం. దీన్ని ముఖ్యంగా దీన్ని ఏమంటారంటే ఇంగ్లీష్లో ఫ్రీడమ్ ఆఫ్ రిలీజన్ యాక్ట్ అంటారు, లేదా యాంటీ కన్వర్షన్ లాస్ అని పిలుస్తారు. మరి ఎందుకంటే ఇది ముఖ్యంగా ఈ రకమైనటువంటి విషయాన్ని సుప్రీంకోర్టు అడగడానికి కారణం ఏంటంటే ఒక పిల్ వేశారు, అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంటారు దీన్ని. అంటే ఎవరు వేశారంటే Citizens for Peace and Justice అనే సంస్థ పిల్ వేసింది. ఇటువంటి చట్టాలు ఉన్నాయి, దీని విషయంలో మీరు మాకు న్యాయం చేయండి అని అడిగింది సుప్రీంకోర్టుని. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు మన ఈ మధ్యనే ఈ రాష్ట్రాలకి కేంద్రానికి కూడా మరి అడిగింది, మీరు ఎందుకు చేశారు, దీని యొక్క చట్టబద్ధత ఏమిటని చెప్పండి, అలాగే ఆ కేసులని కూడా మాకు బదిలీ చేయండి అని చెప్పి బదిలీ చేయించుకుంది. కాబట్టి ఏం జరుగుద్దో చూద్దాం. ఏది ఏమైనా క్రైస్తవులుగా మనము దేవుడు మనకి ఇచ్చాడు భారతదేశం గొప్ప రాజ్యాంగం. మనం ఈ రాజ్యాంగం కోసం ప్రార్థన చేయాలి, అలాగే మన న్యాయమూర్తుల కోసం ప్రార్థన చేయాలి. అందరం ప్రార్థన చేద్దాం, దేవుడు మనకు న్యాయం చేస్తాడు. మన న్యాయాధిపతి అయిన దేవుడు మనకు సహాయం చేస్తాడని నేనైతే నమ్ముతున్నాను. మీరందరూ కూడా నమ్ముతున్నారు నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థన గొప్ప ఆయుధం. ప్రార్థన చేస్తే మనకు జయం వస్తుంది. 1977 సంవత్సరంలో ఈ రకమైనటువంటి మన భారతదేశం అంతటా కూడా ఈ చట్టం చేయాలని ఆ రోజులో ఆలోచించారు. అప్పుడు ఓం ప్రకాష్ త్యాగి అంటారు, అంటే ఓపి త్యాగి అని ఆయన ఒక ప్రైవేట్ మెంబర్ బిల్లు పెట్టారు. అయితే మరి అది ఏం జరిగింది ఏంటో తెలియదు, కానీ అప్పుడు భారతదేశం అంతటా భక్తులందరూ కన్నీటితో భారంతో ప్రార్థించారు. ఆ సమయంలో ఏం జరిగిందంటే అది జనతా ప్రభుత్వం, అప్పుడు ప్రధానమంత్రి మొరార్జీ దేశాయ్ గారు.
బిల్లు పెట్టిన వ్యక్తి పేరు ఓం ప్రకాష్ త్యాగి అంటారు, ఓపి త్యాగి. అయితే సమయంలో ఆ బిల్లు పాస్ కాలేదు. ఆ ఓపి త్యాగి గారు చనిపోయారు. అతి త్వరలోనే ఆ ప్రభుత్వం కూడా పడిపోయింది. కాబట్టి దేవుడు న్యాయాధిపతి, ఆయన చూచుచున్న దేవుడు. ఇప్పుడు ఆయన చూస్తూనే ఉన్నారు. కాబట్టి మనందరం ప్రార్థన చేద్దాం. అందరికీ వందనాలు. Thank you.